Audio Jungle.
Vikarabad మున్సిపాలిటీలో నామినేషన్ల పర్వం జోరందుకుంది. నామినేషన్లు రెండవ రోజు కావడంతో పెద్ద ఎత్తున అభ్యర్థులు తమ నామినేషన్లు దాఖలు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ చైర్పర్సన్ అభ్యర్థిగా గడ్డం అనన్య అధికారికంగా నామినేషన్ వేశారు. అలాగే కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలకు చెందిన అభ్యర్థుల నుంచి నామినేషన్లను అధికారులు స్వీకరించారు. రేపటితో నామినేషన్ల గడువు ముగియనున్న నేపథ్యంలో చివరి నామినేషన్ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు చాలా మంది అభ్యర్థులు రెండవ రోజు నామినేషన్లు దాఖలు చేసినట్లు తెలుస్తుంది. మొత్తంగా వికారాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ముప్పై నాలుగు వార్డుల్లో అభ్యర్థులను బరిలోకి దింపేందుకు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మూడు ప్రధాన పార్టీలు పూర్తి స్థాయిలో సిద్ధమయ్యాయి. నామినేషన్ల స్వీకరణ కొనసాగుతుండగా మున్సిపల్ ఎన్నికల వాతావరణం వికారాబాద్లో రోజురోజుకు మరింత ఉత్కంఠంగా మారుతుంది.
ప్రజలకు నమస్కారం. మున్సిపల్ సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై ఆరు సందర్భంగా స్థానిక శాసనసభ్యులు, పెద్దలు, గౌరవనీయులు, తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారి ఏకైక పుత్రిక గడ్డం అనన్య గారు ఈరోజు పదిహేడవ వార్డు నుంచి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మరి ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా ఓటరు మహాశయులందరికీ కూడా చేతులెత్తి నమస్కరించి నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను. మా గడ్డం అనన్య గారు మా ప్రసాదన్న కూతురు అంటే మరి నాతో నా నాకు కూడా కూతురు లాంటిది. మరి ఆమెకు ప్రజలందరూ కూడా మరి మాకు కానీ మా అన్న మా ప్రసాద్ అన్నకు కానీ ఏ విధంగా అయితే బ్రహ్మరథం బట్టి భారీ మెజారిటీ ఇచ్చి మరి ఏ విధంగా అయితే గెలిపించారో, మరి ఇప్పుడు కూడా ఆ ప్రజలు, ఆ సెవెంటీన్త్ వార్డు ప్రజలందరూ కూడా మరి మా అనన్య గారిని ఆదరించి మరి భారీ మెజారిటీ ఓట్లు వేసి భారీ మెజారిటీ ఇచ్చి గెలిపించి మరి ఆవిడ చైర్మన్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. కాబట్టి మరి భారీ మెజారిటీ ఇచ్చి పెద్ద ఎత్తున ఓట్లు వేసి భారీ మెజారిటీ ఇచ్చి గెలిపించాల్సిందిగా మరి అందరిని కూడా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ముఖ్యంగా మరి వికారాబాద్ పట్టణం విషయానికి వస్తే మరి ఒకవైపు డెవలప్మెంట్ యాక్టివిటీసు, మరి ఇంకొక వైపు సంక్షేమ పథకాలు కూడా మరి పెద్ద ఎత్తున అమలు చేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లే కానీ మరి పన్నెండు వందల ఇండ్లు ఇందిరమ్మ గృహాలు వికారాబాద్ నియో వికారాబాద్ పట్టణానికి మరి స్పీకర్ గారు తీసుకొని రావడం జరిగింది. మరి అదేవిధంగా సంక్షేమ పథకాలు ఇంకా ఎన్నో, ఇప్పుడు రాజీవ్ ఆరోగ్యశ్రీని ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు పెంచినాం. మహిళలందరికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సును ఏర్పాటు చేసిన ఉచిత బస్సును వారికి అవైలబుల్గా పెట్టినాం, ఇచ్చినాం. అదేవిధంగా రెండు వందల రూపాయల వరకు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ చేసినాం. మరి అదేవిధంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తూ ఉన్నాం.
అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా తెల్లని రేషన్ తెల్ల ration card, white ration card ఇచ్చినాం. మరి వైట్ రేషన్ కార్డు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతూ ఎన్నో సంక్షేమ పథకాలు, మరి మొన్ననే ఇందిరమ్మ చీరలు కూడా మరి పంపిణీ చేయడం జరిగింది అందరికీ కూడా. మరి ఇంతకుముందు కొందరు అన్నారు డ్వాక్రా గ్రూప్ మహిళలకి ఇస్తున్నారు అని చెప్పి మళ్ళీ మాకు ఇవ్వట్లేదు అని కూడా కొందరు మహిళలు అంటే నేను మరి స్పీకర్ గారికి చెప్పడం జరిగింది, అన్న ఇట్లా మనకి ఇబ్బంది అవుతుంది, ప్రతి మహిళ కోరుకున్న ప్రతి మహిళకు కూడా ప్రతి మా అక్కా చెల్లెలందరికీ కూడా ఇవ్వాలని చెప్తే మరి స్పీకర్ గారు వెంటనే స్పందించి కలెక్టర్ గారికి చెప్పడం, మరి వారు కూడా సుధాకర్ రెడ్డి తప్పకుండా అందరికీ ఇద్దాం, మీరు స్టార్ట్ ప్రారంభించండి అంటే మన అందరికీ కూడా మరి ఈ ఇందిరమ్మ చీరలను కూడా పంపిణీ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఎన్నో సంక్షేమ పథకాలు, మరి అభివృద్ధి విషయానికి వస్తే కూడా అరవై కోట్ల రూపాయల టఫ్ ఐడీస్ కింద తీసుకొని వచ్చినాం. మరి మొన్ననే అవి టెండర్స్ కూడా అయిపోయినాయి. మరి రేపు ఎల్లుండో మా అగ్రిమెంట్ కూడా అయ్యే అయ్యే ఛాన్స్ ఉన్నాయి. మరి వెంటనే ఆ వర్క్ కూడా స్టార్ట్ చేస్తాం. అదేవిధంగా పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షల రూపాయలు మరి ఎస్డిపి కింద వచ్చినాయి మనకు, స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద, మరి అవి కూడా రెడీగా ఉన్నాయి. మరి దాంతోపాటు మొన్ననే ఈ మున్సిపల్ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని మన ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు ప్రతి మున్సిపాలిటీకి పది కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా అరవై కోట్లు, పద్దెనిమిది కోట్లు, మరి ఇవి ఇవన్నీ కూడా ఇంచుమించు ఎనభై ఎనిమిది కోట్లు, తొంభై కోట్ల రూపాయల డబ్బులు ఫండ్స్ రెడీగా ఉన్నాయి. కాబట్టి మరి వికారాబాద్ను అద్దంలా తీర్చిదిద్దే తీర్చిదిద్దే బాధ్యత మా స్పీకర్ గారు తీసుకుంటారు. మా మా చైర్మన్ పర్సన్ అయినటువంటి చైర్ చైర్పర్సన్ అభ్యర్థి అయినటువంటి గెలవగానే చైర్పర్సన్ అభ్యర్థి అయినటువంటి మా గడ్డం అనన్య గారు తీసుకుంటారు. మరి ముఖ్యంగా నేను కూడా ఉంటాను, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షునిగా నేను కూడా ఉంటాను. తప్పకుండా ప్రజలందరినీ కూడా చూసుకుంటాం, ఈ పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేస్తాం, సంక్షేమ పథకాలు కూడా అందరికీ ఇచ్చే బాధ్యత మాది అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మరి ఒక్కసారి అందరికీ కూడా చేతులెత్తి నమస్కరించి మరి ఒకటే కోరుకుంటా ఉన్నాను, మా గడ్డం అనన్య గారికి భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మనవి.
सबका साथ, सबका विकास और सबका विकास और सबका विश्वास, इस ఐడియాలజీ సే ఈ ఐడియాలజీతో నేను బీజేపీలో చేరడం జరిగింది. అది కూడా వార్డ్ నెంబర్ ట్వంటీ వన్తో నేను పోటీ చేస్తున్నాను. ఈ అందరి వీళ్ళందరి సాయంతో నేను ఈ వార్డుకి సేవ చేస్తున్నా చేస్తాననేసి మీ అందరికీ నమ్మకం కలిగిస్తున్నాను.